మద్రాస్ ఆది ఆంధ్ర అరుంధతీయ ఆదివాసీ సంక్షేమ సంఘం చెన్నై మాస్ 2024 32వ ప్రతిభ అవార్డుల వేడుక ఘనంగా జరిగింది. చెన్నై పెరంబూర్లోని డిఆర్బీసీసీ పాఠశాల ప్రాంగణంలో మాస్ సంస్థ అధ్యక్షులు శాస్త్రవేత్త డాక్టర్ కొల్లి రాజు అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా Income Tax Additional Commissioner Doctor V Sridhar, ప్రత్యేక అతిథిగా అలేఖ్య లెదర్స్ అధినేత నర్రావల వెంకటరమణలు పాల్గొని 10వ తరగతి, +2 పబ్లిక్ పరీక్షలో అధిక మార్కులు సాధించిన 60 మంది తెలుగు విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా అవార్డు పేరుతో 1,20,000 రూపాయలు ప్రోత్సాహక నగదును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అతిథులు పేద విద్యార్థుల విద్యాభివృద్ధికి సహాయపడుతున్న మాస్ సేవలను అతిథులు కొనియాడారు. ఆత్మీయ అతిథులుగా తమిళనాడు ప్రభుత్వ లా విభాగం అదనపు కార్యదర్శి జీసీ నాగూర్, తమిళనాడు ప్రభుత్వ assistant labour commissioner ఓ Janakiram, toss executive member K Elilan, జనని కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య, JPR Institute of Technology Dean Doctor MS Vijayarao, mass joint secretary KP Rao, S Tirupathaiah, Paul Kondaiah, joint treasurer Deenadayalan, treasurer Molabanti Veeraiah, executive member Rajiv, Usurupati Nagaiah తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు, వక్తలు విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని తమ విలువైన సూచనలు ఇచ్చారు. మాస్ ప్రధాన కార్యదర్శి ఆత్మకూరి అజరత్తయ్య స్వాగతం పలికి ఏర్పాట్లు పర్యవేక్షించారు. మాస్ సంస్థ ఉపాధ్యక్షుడు నూనె శ్రీనివాసులు వందన సమర్పణతో వేడుక ముగిసింది. దాతలు సింగంశెట్టి అతీంద్రులు, శెట్టి చారిటీస్, డిఆర్బిసిసి కేజీ సిద్ధార్థ్, ఆల్బర్ట్ రావు, చెరుకూరి నాగార్జునరావులకు మా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొనగా దాదాపు 150 మందికి భోజనాలు అందించారు.
నర్రావుల వెంకటరమణ అండి. నమస్తే అండి. ఈరోజు ఈ మాస్ ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే వెనకబడిన తరగతి వాళ్ళకి అవకాశాలు లేక ఎంతోమంది వెనకబడిపోతున్నారు. వాళ్ళకందరికీ ఒక ధైర్యం ఇచ్చి, వాళ్ళకందరికీ ఒక సహాయ సహకారాలు అందిస్తూ, వాళ్ళు ఏం చదవాలి, ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి అనే ఒక విధంగా వాళ్ళకి అన్ని వాళ్ళకి సందేహాల నుంచి వాళ్ళని నివృత్తి చేస్తూ వాళ్ళకి ఇటువంటి ప్రోగ్రాం చేస్తున్నందుకు మనం ముఖ్యంగా సెక్రటరీ శ్రీ హజరతే గారిని, ప్రెసిడెంట్ డాక్టర్ రాజు గారికి, అందరికీ కూడా నాకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నన్ను వారు వచ్చి సంప్రదించినప్పుడు నేను కూడా అట్లా కష్టపడి పైకి వచ్చినాను కాబట్టి వారికి ఏదైనా సహాయం చేయాలని అని నేను ఇప్పుడు ఈ ప్రోగ్రాంకి సహాయం చేయడం జరిగింది. కాబట్టి ఇట్లాగే వీళ్ళు ప్రతి సంవత్సరం ఇలా చేస్తూ ఇంకా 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 చాలామందికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క ప్రోగ్రాం బాగా జయప్రదంగా జరగాలని కోరుకుంటున్నాను. నమస్తే.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కొల్లిరాజు, ప్రెసిడెంట్, మద్రాస్ ఆది ఆంధ్ర అరుంధతీయ ఆదివాసీ సంక్షేమ సంఘం. మరి ఈ యొక్క సంస్థ 1992లో శ్రీ లేట్ కేజీ గోపాలకృష్ణ ఐపీఎస్ గారి వారిచే ప్రారంభించబడింది. ఇది కేవలం షెడ్యూల్డ్ కులాల వారికి చెందిన సంస్థ. వారిలో మరి విద్య మరియు ఆర్థికంగా, సాంఘికంగా వెనుకబడిన వారి కోసం ఈ యొక్క సంస్థ స్థాపించబడింది. సంస్థ యొక్క ఆశయాలు మరి ఎవరైతే స్కూల్ డ్రాప్అవుట్స్ ఉన్నారో, అలాగే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఈ సంస్థ ద్వారా మరి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, మరి కోచింగ్ మెటీరియల్స్, అట్లాగే కోచింగ్ ప్రోగ్రామ్స్, మరి జాబ్ ఆపర్చునిటీస్ గురించి, విద్యా అవకాశాల గురించి అవగాహన సదస్సు, అట్లాగే మరి వారికి చేతనైన సహాయం చేయటం ఈ సంస్థ యొక్క ముఖ్య ఆశయాలు. అదేవిధంగా ఈ సంస్థ సంవత్సరానికి ఒక మూడు ప్రోగ్రామ్స్, కార్యక్రమాలు చేపట్టింది. ఒకటి ఫౌండర్స్ డే, 26th ఫిబ్రవరి ప్రతి సంవత్సరం చేస్తాము. దాంట్లో అన్ఎంప్లాయ్మెంట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అట్లాగే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి వాళ్ళని ప్రిపేర్ చేయటం, ఇటువంటి కార్యక్రమాలు ఉంటాయి. రెండోది వచ్చి మరి ప్రతిభ అవార్డ్స్ ప్రోగ్రామ్ ప్రతి సంవత్సరం ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో జరుపుతుంటాం. ఈ యొక్క కార్యక్రమంలో ఏం చేస్తామంటే మరి 10th, 10వ తరగతి, 12వ తరగతి ఉత్తీర్ణులైన అత్యధిక మార్కులతో తెలుగులో కానీ, తెలుగు ఒక సబ్జెక్టులో కానీ మరి మంచి మార్కులతో ఉత్తీర్ణులైన ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ప్రతి ఒక్కరికి మరి ఒక నగదు పారితోషికం ఇస్తాము ఈ కార్యక్రమంలో. మరి అది ఈరోజు అనగా 1/9/24న మరి ఈ యొక్క చెన్నైలో డిఆర్బిసిసి స్కూల్ ప్రాంగణంలో ఈ కార్యక్రమం చేపట్టాము. ముఖ్య అతిథులుగా మరి డాక్టర్ వి శ్రీధర్ గారు, మరి అడిషనల్ ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ నెల్లూరులో చేస్తున్నారు, వారు వచ్చేసారు. అలాగే మరి స్పెషల్ గెస్ట్గా శ్రీ నర్రావుల వెంకటరమణ గారు, మరి అదేవిధంగా శ్రీ బివి అనిల్ కుమార్ గారు, retired joint commissioner income tax, మరి శ్రీ ఓ జానకిరామ్ గారు, మరి Assistant Labour Commissioner, Government of Tamil Nadu, మరియు ప్రొఫెసర్ ఎస్ విజయరావు గారు, Dean Management Studies, Jeppiaar School Jupiter Institute of Technology Sriperumbudur, అనేక మరి మా యొక్క సంస్థ యొక్క మరి జనరల్ సెక్రటరీ హజరతయ్య గారు, మరి జాయింట్ సెక్రటరీ తిరుపతయ్య గారు, జాయింట్ సెక్రటరీ పాలకొండయ్య గారు, మా ట్రెజరర్ గారు వీరయ్య గారు, మరి అసిస్టెంట్ జనరల్ సెక్రటరీ కేపీ రావు గారు, మరి వైస్ ప్రెసిడెంట్ శ్రీ ఎన్ శ్రీనివాసులు గారు, సీనియర్ అడ్వకేట్ హైకోర్టు, మరియు దీనదయాళన్ గారు, రాజీవ, మరి సంగీతరావు, ఇటువంటి వారు ఎందరో కృషి చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే మరి ఈ కార్యక్రమానికి విరాళాలు ఇచ్చిన దాతలకు కూడా మేము మరి మా యొక్క సంస్థ తరపున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. మరి ప్రతి సంవత్సరం ఈ యొక్క విద్యార్థుల కార్యక్రమాలు ఇంకా మేము ముందు ముందుకు తీసుకువెళ్ళి మరి అనేక కార్యక్రమాలు మా యొక్క సంఘం తరపున చేపడతామని ఆశిస్తూ విరమిస్తున్నాను.
నమస్కారం. ఈ 32వ ప్రతిభ అవార్డ్స్ ప్రోగ్రాము ఈరోజు జరిగినది. దాదాపు 60 మంది స్టూడెంట్స్ దీంట్లో అటెండ్ అయ్యారు. ఒక్కొక్కరికి పారితోషికం 2000 రూపీస్ ఇచ్చారు. పిల్లలకి పెద్దలు వచ్చి వాళ్ళ యొక్క సలహాలు ఇచ్చారు. చాలామంది చదువు ఎందు కానీ ఉద్యోగ అవకాశాల గురించి కానీ వివరంగా చెప్పారు. పిల్లలు ఈ గ్రాప్ చేసుకున్నారు. ఆ తర్వాత శ్రీ ఏలన్ గారు సైంటిఫిక్ ఆఫీసరు, గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండి కంప్యూటర్లో ఫస్ట్ మొట్టమొదటి ఆయన టీచర్గా ఉన్నారు. ఆయన ఒక 1 అవర్ ప్రోగ్రామ్ సెషన్ తీసుకున్నారు పిల్లల కోసమని. వాళ్ళకి వాళ్ళ అభివృద్ధి గురించి మిగతా విషయాలు కూడా వాళ్ళ దగ్గర చెప్పారు. అలాగే మన జీసీ నాగూర్ గారు, అడిషనల్ సెక్రటరీ గవర్నమెంట్ వారు ఈ సభకు హాజరయ్యారు. వాళ్ళ యొక్క వివరాలు కూడా కొంతమంది పిల్లలకి ఇచ్చారు. ఆ తర్వాత ఈ నాగార్జునరావు గారు, ఈ మహేశ్వరి గారు ఈ కార్యక్రమానికి అయిన మొత్తం ఖర్చును వాళ్ళే భరించి 1,36,000 రూపాయలు డొనేషన్స్ మాకు అందించడం వలన ఈ కార్యక్రమం సక్రమంగా జయప్రదంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో 140 మందికి భోజనాలు ఏర్పాటు చేశాము. పిల్లలందరూ తృప్తిగా భోజనం చేశారు. తల్లిదండ్రులు, పేరెంట్స్ వాళ్ళందరూ వచ్చి అటెండ్ చేశారు. కార్యక్రమాన్ని బాగా జరిపించినందుకు మిగతా అందరికంటే మా ప్రెసిడెంట్ గారికి, జాయింట్ సెక్రటరీ కేపీ రావు గారికి, నూనె శ్రీనివాసులు గారికి, రాజీవ్ గారికి, దీనదయాళన్ గారికి, ఎస్ తిరుపతయ్య గారికి, శ్రీ మొలబంటి వీరయ్య గారికి అందరికీ మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.